ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, నీకు ఈరోజు ఒక నిప్పు లాంటి నిజం చెప్పబోతున్నానమ్మా. నీ జీవిత భాగస్వామి గురించి చెప్పబోతున్నాను. నీ భర్త గురించి ఒక కఠినమైన నిజాన్ని చెబుతున్నాను. వెంటనే నీ Sai చెప్పేది విను తల్లి. నీ జీవితానికి ఇది వినాశిలా ఉండే మాట. ఖచ్చితంగా ఇది నువ్వు తెలుసుకోవాల్సిన విషయమమ్మా. ఎందుకంటే ఇది నీ జీవితం కదా, నువ్వు జీవించాలి కదా. నీ జీవితంలో ఎలా ఉండాలి, ఏం జరుగుతుంది, ఎవరి వల్ల ఎలాంటి ఆపద రాబోతుంది, ఎలాంటి సంతోషం నీకు రాబోతుంది, ఎలాంటి మార్పు రాబోతుంది, ఇక అందుకు నీ జీవిత భాగస్వామి ఏం చేస్తున్నారు, దానికి గల కష్ నష్టం నాకేంటి బాబా, ఇవన్నీ కూడా తెలుసుకోవాల్సిన అవసరం నాకెందుకు అంటున్నావా? నీకు అవసరమే బిడ్డా. ఆ అవసరం నీకు ఉంది కాబట్టే ముఖ్యంగా నీకోసమే ఈ విషయాన్ని చెబుతున్నాను. వినమ్మా, తప్పకుండా వింటే అప్పుడే కదా నీ జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయన్న విషయం నీకు తెలుస్తుంది. నీ జీవిత భాగస్వామి ద్వారా ద్వారా నీ జీవితంలో నీకు సంతోషం వస్తుందా, బాధ వస్తుందా, దుఃఖం వస్తుందా, ఏ మార్పు వస్తుంది, ఏం చెప్పబోతున్నారు బాబా అని నువ్వు ఎంతో ఉత్సాహంగా, ఆశ్చర్యంగా, అలానే ఎంతో గందరగోళంతో ఉన్నావు కదా, భయంతో కూడా ఉంటున్నావు. ఇక నువ్వు అలాంటి భయాలు ఏవీ కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదమ్మా. దిగులు ఏమీ కూడా నీకు అవసరం లేదు. అలా అని ఆనందపడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే బిడ్డ, ఆనందపడాలి అంటే నీకు ఏం జరుగుతుంది అని తెలియాలి. మరి బాబా అయితే నాకు కష్టం వస్తుందా అని వెంటనే నువ్వు దిగులు పడవద్దు. చూడు బిడ్డ, నిదానంగా కాస్త సమయం కేటాయించి నీ జీవితం కోసం నీ Sai ఏం చెప్తున్నాడో నువ్వు విన్నప్పుడు తప్పకుండా అన్నీ మారుతాయి. అది ఏంటో చూడమ్మా. ఇప్పటి వరకు నీ భాగస్వామి ఎలా ఉన్నా సరే ఇక రాబోయే కాలంలో వాళ్ళ ద్వారా నీకు ఎన్నో సుఖాలు, సంతోషాలు, అలానే నీ జీవితంలో మార్పులు రాబోతున్నాయి. చెప్పాలంటే నీ జీవితమే కొత్తగా మారుతుంది. నువ్వు ఆనందపడేలా జీవిస్తావమ్మా. ఇప్పుడు వాళ్ళు తాగుతూ తిరుగుబోతుగా ఉన్నా, ఏ పనికి పోకుండా, అలానే నిన్ను ఎక్కువ మాటలతో చేతలతో బాధ పెడుతున్నా, ఎక్కువ అనవసరమైన మాటలతో నీ మనసుని గాయపరుస్తూ, ఇక ఆ బాధలన్నీ కూడా తొలగిపోతాయి తల్లి. ఇక నువ్వు అర్థం చేసుకుని నీ యొక్క జీవితం అనేది అద్భుతంగా ఆనందంగా ఉండబోతుంది. నిన్ను, నీ కష్టాన్ని, నీ ఓపికని, నీ యొక్క మంచితనాన్ని, నీ ఆప్యాయతని, నీ యొక్క బంధం విలువని తెలుసుకొని నీ బంధం మారబోతున్నారు. నిన్ను ఆప్యాయంగా చూసుకోబోతున్నారు. అది ఆడవారైనా మగవారైనా సరే, భర్తకు భార్య ఎంత ముఖ్యమో అలానే భార్యకు భర్త కూడా అంతే ముఖ్యం. చూడమ్మా, ఒకరినొకరు ఇద్దరు అన్యోన్యంగా ఉంటేనే ఆ కుటుంబం సంతోషంగా ఉంటుంది. భర్త బాగా చూసుకోలేదని దిగులు పడాల్సిన అవసరం లేదు కదా. అప్పుడు ఎంతోమంది ఉన్నారు. అలాంటి దిగులంతా కూడా దూరం చేసుకుని ఇక నీ జీవితంలో అద్భుతమైన మార్పు, ముఖ్యంగా నీ జీవిత భాగస్వామిలో ఎంతగానో మార్పు వస్తుంది తల్లి. ఒకవేళ భార్య ఎంతగానో గయ్యాలి అయినా చీటికి మాటికి గొడవ పెట్టుకుంటూ ఇంటికి వచ్చేసరికి మనశ్శాంతి లేకుండా ఎలాంటి చికాకులు, ఊరికే చింతలు, అలానే గొడవలు, తగాదాలు, ఇంట్లోకి రావాలనంటేనే భయపడే భర్తలు కూడా చాలామంది ఉన్నారు. ఇక అలాంటి భర్తలకి కూడా మంచి కాలం రాబోతుంది. అలానే భార్యలకి కూడా మంచి రోజులు రాబోతున్నాయి. వాళ్ళ కష్టం, కుటుంబం యొక్క విలువ ఎలా ఉంటే, ఇంత మంచిగా ఉంటేనే కదా మన కుటుంబం అనేది బాగుంటుంది అని తెలుసుకొని భార్య మీ భార్య తెలుసుకుంటే, మీ భర్త తెలుసుకుంటే ఇక మీకు ఆనందమైన జీవితమే కదా. చూడమ్మా, ఇప్పటి వరకు నీ జీవితాలు ఒక లెక్క, ఇకపై నీ జీవితాలు ఇంకో లెక్క. మీ జీవిత భాగస్వామి వల్ల తప్పకుండా మీకు మంచి అభివృద్ధి కలుగుతుంది. అలానే మీరు చేయాల్సిన పనులు తప్పకుండా చేసే తీరుతావు. ఎన్ని అడ్డంకులున్న మీ జీవిత భాగస్వామిని అందులో సహాయంగా చేయూతగానే ఉంటారు. అంతేకాదు, మీ జీవిత భాగస్వామి ద్వారా మీకు మంచి పేరు, గౌరవం, ప్రేమ అన్నీ దొరకబోతున్నాయమ్మా. ఇంతవరకు లేని ఆ ప్రేమ చూసి అసలు నువ్వే ఆశ్చర్యపోతావు. ఇంత సంతోషాన్నిచ్చినా మీ భాగస్వామిని నువ్వు ఎంతగానో అభిమానిస్తావు. అలానే గౌరవం కూడా ఇస్తావు. మీ భార్యని ఎంతగా ప్రేమగా చూసుకుంటారో ఇక అదే కదా జీవితం, ఇదే కదా సంతోషం అంటే. భార్యాభర్తలు భాగస్వాములు, ఇద్దరూ అన్యోన్యంగా ఆప్యాయతగా సర్దుకొని పోతూ ఉంటే, సమన్వయంగా ఉంటేనే ఆ కుటుంబం కలకాలం సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే బిడ్డ, ఆ భార్యాభర్తలను అనే కుటుంబం ఆనందం మళ్ళీ నిన్ను చుట్టుముడుతుంది. నీకు మంచి జీవితం రాబోతుందమ్మా. అలానే నువ్వు అనుకున్న కోరికలన్నీ ఒక్కొక్కటిగా నెరవేరుతుంటే నీకు నీవు లేక, అంటే నీకు నువ్వు కూడా నమ్మలేక నన్ను చూసి ఆశ్చర్యపోతావు కదా. అప్పుడు నీ కళ్ళల్లో కన్నీరు ఉంటుంది. కానీ బిడ్డ, అది బాధ కోసం కాదు, అది ఆనంద బాష్పాలు, సంతోషం కోసం. ఎంతకాలం అయిపోయింది కదా నువ్వు ఆనందంగా ఉండి. ఇక నీ ముఖంలో మళ్ళీ ఆ చిరునవ్వు తప్పకుండా కనిపించబోతుంది. నువ్వు నా కోసం వేచి చూస్తావు.
కాబట్టి ఇప్పుడు నేనే నీకోసం నీ జీవితాన్ని వెలిగించబోతున్నాను. నువ్వు అనుకున్న ఆశయాలన్నీ నెరవేరి నిజంగా నువ్వు చాలా సంతోషంగా ఉంటావు. నన్ను నమ్ము తల్లి. ఇప్పటిదాకా ఎప్పుడు లేని జీవితం నీ హృదయం ఆనందంతో నిండిపోతుంది. ఇది నీ బాబా మాటగా గుర్తుపెట్టుకో. నిన్ను నువ్వు మర్చిపోయినా సరే నిన్ను ఎప్పుడూ నేను మర్చిపోలేను. నీ కోరికలను తలుపు తట్టే సమయం కూడా ఆసన్నమైపోయిందమ్మా. ఇక నీ జీవితంలో వెలుగు రాబోతుంది. నీ కళ్ళు ఎన్నో కోరికలతో నిండిపోయి ఉన్నాయి కదా. ఇక ఆ కోరికలు చిన్నవే కావచ్చు, గొప్పవే కావచ్చు, కానీ నీ హృదయానికి అవి ఎంత విలువైనవో నాకు తెలుసు. నువ్వు నన్ను చూస్తూ మౌనంగా అడిగావు కదా, బాబా నా కోరిక నెరవేరుతుందా? ఈరోజు నేనే నీకు సమాధానం చెబుతున్నానమ్మా. అవును బిడ్డా, నువ్వు అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఎన్నో రోజులుగా ఒక ఆశతో నన్ను చూశావు కదా, అలానే ఎన్ని పూటలున్న ఆశతో నువ్వు నన్ను పిలిచావో, ఎన్ని నెలలుగా ఒక్కసారి బాబా అని నువ్వు నన్ను ప్రార్థించావో, ఇక అదే ఇప్పుడు ఫలంగా మారబోతుంది. నీ కోరికలు ఆలస్యం అవుతున్నాయంటే దిగులు పడకమ్మా, అది నీకోసమే. అన్నీ నా దీవెనలతో నెరవేరుతాయి. ఆ ఒక్క విజయం నీలోని మౌనం కూడా చెరిపేస్తుంది. ఒక్క పరిణామం నీ జీవితాన్ని కొత్తగా మొదలు పెడుతుంది. నువ్వు ఎదురు చూసిన ఉద్యోగం, కోరుకున్న ఆరోగ్యం, తిరిగి రావాలి అనుకుంటున్న ప్రేమ, అలానే నీ పిల్లల భవిష్యత్తు అన్నీ కూడా చక్కబెడతాను. నేను నీకు మాటిస్తున్నాను తల్లి. ఇక నువ్వు అస్సలు వెనకడుగు వేయకు. నీ బాబా ఎప్పుడూ నీతోనే ఉన్నారు కదా. ధైర్యంగా ముందుకు వెళ్ళావు అంటే నీ జీవితం తప్పకుండా మారుతుంది. నమ్మకంతో ఉండు బిడ్డ, అంతా మంచే జరుగుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ చక్కటి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.